Nellore జిల్లా ఆత్మకూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో సనాతన ధర్మ పరిరక్షణ పాదయాత్ర ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం నుంచి పాదయాత్రగా ప్రారంభమైన ఈ ధర్మయాత్ర ఆత్మకూరు శివాలయం మీదుగా ముందుకు సాగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ నాయకుడు చదలవాడ హరీష్ కుమార్ మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్ర గౌరవాన్ని కాపాడడం కోట్లాది భక్తుల విశ్వాసాన్ని నిలబెట్టడమే అని పేర్కొన్నారు. ఈ మహాపాదయాత్ర యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యమని తెలిపారు.
ఈరోజు మేము సనాతన ధర్మ పరిరక్షణ కొరకై ఆత్మకూరు నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేయదలిచాము, చేస్తున్నాము, బయలుదేరబోతున్నాము. ఈ పాదయాత్ర మేము చేయడానికి గల ముఖ్య కారణాలు మనందరికీ తెలుసు. మన ఆరాధ్య దైవం, మా మన ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్న మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. దానికి ఎవరు తప్పు చేసినా మానవుడే కదా చేశారు తప్పు. సో మేము దాన్ని బాధ్యతగా తీసుకుంటూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం, ఆ పాపాలను ప్రేక్షించడం కోసం మీ యొక్క పాదయాత్రని ఆత్మకూరు నుంచి తిరుమల వరకు చేయదలిచాము. ఓం నమో వెంకటేశాయ.
ఈ పాదయాత్ర ఎంతమంది పాల్గొంటున్నారు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఈ పాదయాత్రలో కనీసం పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఉండొచ్చండి. తిరుమల ఇక్కడ నుంచి మన ఆత్మకూరు వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి తిరుమల వరకు ఇదే పాదయాత్ర ఇలానే కంటిన్యూ అవుతూ వెళ్తున్నాం.
ఏ మండలం నుంచి వెళ్తారు?
నేను రాపూరు, వెంకటగిరి, ఏర్పేడు, రేణిగుంట, సారీ మన రేణిగుంట, రేణిగుంట నుంచి తిరుపతి, తిరుపతిలో కూడా మా వాళ్ళని కలుసుకుంటూ ప్రతి ఒక్క మా ఇక్కడి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మన వాళ్ళందరిని కలుసుకుంటూ దారిలో కూడా ప్రతి ప్రతి దగ్గర మన హిందూ ధర్మం గురించి, దాని ఒక విశిష్టత గురించి, జరిగిన అన్యాయం గురించి, మాకు జరిగిన మన హిందూ పరిరక్షణని ఎలా దెబ్బ కొట్టాలని చేశారు, దానికి మేము ఈ విధంగా చేస్తున్నామని ప్రతి గ్రామ గ్రామంలో, మండలంలో ప్రతి చోట దీన్ని మేము చెప్పుకుంటూ ఇలాగా పాదయాత్ర చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి బయలుదేరుతాం.
వెంకటేశాయ. ఇవా ఇవాళ రోజున ఈ పాదయాత్ర మేము చేయడానికి ముఖ్య రీజన్ ఏమిటి అంటే, క్షమించాలి నాకు ప్రాపర్ తెలుగు రాదు, అటు ఇటుగా నేను మాట్లాడతాను, మీ అందరూ అర్థం చేసుకోండి. జనరల్గా మా చిన్నప్పటి నుంచి తిరుమల అంటే అదొక ఎమోషన్, ఒక భగవంతుడు అనే వాడిని కంటే అక్కడ మేము ఎక్కువ మా సోల్ అంటే కనెక్ట్ అవుతాం. జనరల్లీ తిరుమలకి వెళ్ళినప్పుడు మా టెన్త్ నుంచి టెన్త్ పాస్ అయితే వస్తామని మొక్కుకునే వాళ్ళు కొంతమంది, లేకపోతే ఇదైతే వస్తామని, అంటే చిన్న పిల్లల నుంచి యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు, ఇంకా మన ప్రీవియస్ జనరేషన్ వాళ్ళ వరకు కూడా ప్రస్తుతం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవం, కుల దైవం, ఇంకా అన్ని రకాలుగా చెప్పాలంటే ప్రస్తుతం మన కలి దైవం వెంకటేశ్వర స్వామి, అది అందరికీ తెలిసిన విషయం. మేము ప్రతిసారి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంత మేము దండం పెట్టుకొని ప్రతిష్టంగా ఫీల్ అవుతామో తిరుమల లడ్డూకి కూడా అంతే ప్రతిష్టత ఉంది అని మన మా ఉద్దేశం. ఓకే, ఇప్పుడు ఏదైతే కల్తీ జరిగిందో నెయ్యే వాడలేదు. అకార్డింగ్ టు ఆగమ శాస్త్రం మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే నెయ్యి, ఆవు నెయ్యి వాడతారు. జనరల్గా ఏ ప్రసాదాల్లో అయినా కానీ గేదె నెయ్యి కూడా వాడరు. ఆవు నెయ్యి పాల నుంచి తీసి, పెరుగు నుంచి తీసి నెయ్యి చేసి ఆ నెయ్యిని స్వామివారికి సమర్పిస్తారు, వాటితో నైవేద్యం చేస్తారు, నైవేద్యం మీద వేస్తారు. ఇది శాస్త్రం. కొన్ని వందల సంవత్సరాలుగా అలానే జరుగుతూ వచ్చింది. ఆ విశిష్టత కానీ ఆ కైంకర్యాలు కానీ ఎందులోని లోటుపాట్లు లేవు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ఒక ట్రాన్స్పరెన్సీ లేదు, ఏం జరుగుతుందో తిరుమలలో తెలీదు, ప్రతి చోట ఎక్కడ ఎలా నడుస్తుందో తెలీదు. మొత్తానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాగ లడ్డూలోని ఇలా అయ్యింది అని చెప్పి బయటకు వచ్చి సిట్ రిపోర్ట్లు వచ్చి ఇవన్నీ వాస్తవాలు అని తెలిసిన తర్వాత మౌనంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. మన దేశమే కాకుండా వేరే వేరే దేశాల నుంచి కూడా మన వెంకటేశ్వర స్వామిని చూడ్డానికి వస్తారు. మన మతమే కాకుండా అన్ని మతాల వాళ్ళు కుల మత విచక్షణ లేకుండా ఆరాధ్యంగా కొలిసే ఆయన వెంకటేశ్వర స్వామి. అలాంటి చోట ఇలాంటిది ఒకటి జరిగింది అంటే యంగ్స్టర్స్ అవ్వనియండి, చిన్నపిల్లలు అవ్వనియండి, పెద్దవాళ్ళు అవ్వనియండి, కానీ అందరూ ముందుకొచ్చి మౌనాన్ని విడిచి ప్రక్షాళన చేసుకోవాల్సిన టైం ఇది. సో ఆ బాధ్యత మా మీద వేసుకొని మేము ఇవాళ రోజున మా వైపు నుంచి మా తరపున ఎంతవరకు అంతే ఎంతవరకు ప్రక్షాళన చేయాలి అనుకొని ఇక్కడ నుంచి తిరుమలకి పాదయాత్ర అనేది మొదలు పెట్టుకున్నాం. అంతే.